ఇప్పుడున్న కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. అందుకనే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక గరిటె కానీ ఒక కప్ కానీ తీసుకొని అందులో మనం ఎక్కువగా ఏది యూజ్ చేస్తామో ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం పెద్ద కప్ తీసుకొని ఆయిల్ ఎక్కువ మరిగించుకున్నా పర్వాలేదు. ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకొని అందులో కొన్ని మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన ఆయిల్ని స్టవ్ పైన అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మరిగించుకున్న ఆయిల్ని హెయిర్కి ఎప్పటికప్పుడే అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. అలాగే జుట్టు కూడా ఊడిపోవడం చాలా వరకు తగ్గుతుంది. ఈ ఆయిల్ని ఈ మెంతులతో పాటు ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడే హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. ఒకసారి ట్రై చేసి వదిలేయకుండా ఒక 1 మంత్ ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.